జగిత్యాల జిల్లా ధర్మపురిలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్ ప్రశాంతంగా ముగిసింది. బంగ్లా అల్లర్ల మూకలు హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడిని ఖండిస్తూ మంగళవారం రోజున బంద్కు పిలుపునిచ్చిన హిందూ ఐక్య సంఘాలు బంద్కు మద్దతు తెలుపుతూ స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసిన వర్తక వ్యాపారస్తులు. ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించిన పోలీసులు.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్లు అనే పేరుతో అక్కడ ఉగ్రముఖాలు కేవలం హిందువులపై, హిందూ ఆడబిడ్డలపై, హిందూ దేవాలయపై దాడికి నిరసిస్తూ ఈరోజు ధర్మపురి హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరిగింది. దానికి గాను ధర్మపురిలో స్వచ్ఛంద సంస్థలు అన్ని విధాలుగా షాపుల వారు అందరూ సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు. అలాగే మన హిందువులకు పార్టీలకు అతీతంగా మనం హిందూ యూనిటీగా ఐకమత్యమై మనం పోరాడాలి. మన హిందువులకు మన భారతదేశం తప్పించి వేరే దేశం లేదు. వేరే వారికి అన్ని దేశాలు ఉన్నాయి, కానీ మన హిందువులకు భారతదేశం తప్పించి ఏది లేదు. బంగ్లాదేశ్ మరణకాండకు వ్యతిరేకంగా ఈరోజు ధర్మపురి బంద్ ప్రకటించడం జరిగింది. సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఈరోజు బంద్ తదనంతరం కాబట్టి ఈరోజు బంగ్లాదేశ్ జరిగిన మరణకాండకు శాంతియుతంగా ఈరోజు ర్యాలీ చేస్తున్నాం ధర్మపురి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో.